ప్రియమైన దేవుని బిడ్డలారా, రాజుల రెండో గ్రంథము 4వ అధ్యాయం 1 నుండి 7 వరకు రాయబడిన వాక్యవచనాల్లో మనం చూస్తున్నప్పుడు ప్రవక్తల శిష్యుల్లో ఒకని భార్య ఎలీషా ప్రవక్త యొద్దకు వచ్చి, అయ్యా, నీ దాసుడైన నా పెనిమిటి చనిపోయెను, అతడు యెహోవా యందు భక్తి గలవాడు అని చెప్పుచు, ఇప్పుడు అప్పుల వాడు నా ఇద్దరు కుమారులను తనకు దాసులుగా ఉండుటకై పట్టుకొని పోటుకు వచ్చినాడని ఎలీషా ప్రవక్తకు మొరపెట్టగా, అప్పుడు ఎలీషా ప్రవక్త నీ ఇంటిలో ఏమి ఉన్నదో నాకు తెలియజెప్పమని అడుగగా, అందుకామె నీ దాసురాలనైనా నా ఇంటిలో నూనె కుండ ఒకటి తప్ప మరి ఏమీ లేదని ఆమె జవాబిచ్చినట్లు మనం చూస్తూ ఉంటాం. అప్పుడు ఎలీషా ప్రవక్త, నీవు బయటకు పోయి ఇరుగు పొరుగు వారి అందరి యొద్ద దొరకగలిగిన ఒట్టి పాత్రలను ఎరువు పుచ్చుకొని నీవును నీ కుమారులను ఇంటిలోనికి వచ్చి లోపల నుండి తలుపు మూసి ఆ పాత్రలన్నిటిలో నూనె పోసి నిండినవి ఒక తట్టున ఉంచమని ఎలీషా ప్రవక్త ఆమెకు తెలియజేసినట్లు మనం చూస్తూ ఉంటాం. అప్పుడు ఆమె అతని ఎదురు నుండి పోయి ఆమెను ఆమె కుమారులను లోపల నుండి తలుపు మూసి కుమారులు తెచ్చిన వట్టి పాత్రలలో ఆమె నూనె పోసినట్లు మనం చూస్తూ ఉంటాం. ఆ పాత్రలన్నీ నిండిన తర్వాత ఆమె తన కుమారునితో ఇంకా పాత్రలు తెమ్మని చెప్పగా వాడు మరి ఏమీ లేవని చెప్పినట్లు మనం చూస్తూ ఉంటాం. అప్పుడు ఆమె ఎలీషా ప్రవక్తకు ఆ సంగతి తెలియజేయగా ఎలీషా ప్రవక్త ఆమెతో, నీవు పోయి ఈ నూనెను అమ్మి దానితో నీ అప్పు తీర్చి మిగిలిన దానితో నీవును నీ కుమారులను బ్రతుకుడని చెప్పినట్లు మనం చూస్తూ ఉంటాం. ఈ రీతిగా ఆమె జీవితంలో ఉన్న ఆర్థిక సమస్యల నుండి విడుదల కలుగు చేసి దాసులుగా వెళ్ళవలసిన తన కుమారులను యజమానులుగా మార్చినట్లు మనం చూస్తూ ఉంటాం. మరి మేము దేవుని బిడ్డలారా, ఈ సందర్భం మనకు తెలియజేసే అద్భుతమైన ఆత్మీయ సత్యాలు ఏమై ఉన్నాయంటే, మొట్టమొదటిగా ఆమె తన కష్టకాలంలో మనుషుల యొద్దకు వెళ్ళక రావలసిన దేవుని యొద్దకు, దేవుని దైవజనుడైన ఎలీషా ప్రవక్త యొద్దకు వచ్చినట్లు మనం చూస్తూ ఉంటాం. గనుకనే ఆమె జీవితంలో దేవుడు అద్భుతాన్ని జరిగించాడు. మన కష్టకాలాల్లో రావాల్సిన దేవుని యొద్దకు మనం వస్తే, ఆశ్రయించవలసిన దేవుని మనం ఆశ్రయిస్తే మన జీవితాల్లో కూడా అటువంటి గొప్ప కార్యాలు మనం పొందుకోగలం. రెండవదిగా దేవుని యందు విశ్వాసముంచిన ఆమె జీవితంలో ఆమె యొద్ద ఉన్న నూనె ద్వారానే ఆమె సమస్యకు దేవుడు పరిష్కారమును దయచేసినట్లు మనం చూస్తూ ఉంటాం. మన జీవితాల్లో కూడా మనం అటువంటి విశ్వాసాన్ని కలిగి ఉంటే మన దగ్గర ఉన్న దాని ద్వారానే మన సమస్యలకు పరిష్కారమును కలుగు చేసే గొప్ప దేవుడు యేసు ప్రభువారై ఉన్నారు. మూడవదిగా విశ్వాసంతో దైవజనుడు చెప్పినట్లు ఆమె చేసింది. మన జీవితాల్లో కూడా విశ్వాసము క్రియతో కూడినదై ఉండాలి. అప్పుడే దేవుని ద్వారా గొప్ప కార్యాలు మనం పొందుకుంటాం. నాలుగోదిగా దాసులుగా వెళ్ళవలసిన ఆమె కుమారులను యజమానులుగా దేవుడు మార్చినట్లు మనం చూస్తూ ఉంటాం. అంటే మనం విశ్వసిస్తున్న దేవుడు దాసులను యజమానులుగా, దరిద్రులను ధనవంతులుగా, తృణీకరింపబడిన వారిని అనేకులకు దీవెనకరంగా, మేలుకరంగా, బలహీనులను బలవంతులుగా మార్చే గొప్ప దేవుడై ఉన్నాడు. ఆమె.